Hello hi, అందరికీ నమస్కారం. Welcome to my channel Satvik and Partha. Today recipe ఉసిరి ఆవకాయ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ 4 కేజీల ఉసిరికాయలకి 3 పావు కేజీల కారం, 3 పావు కేజీల ఆవపిండి, హాఫ్ కేజీ ఉప్పు, 250 గ్రాముల వెల్లుల్లిపాయలు, 50 గ్రాములు మెంతులు. తరువాత ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి ఎండలో పెట్టుకుని వాటిని నూనెలో బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. తరువాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కారం ఆవపిండి మిక్చర్లో ఉసిరికాయల్ని బాగా వేసి ఉప్పు కారం బాగా పట్టించాలి. ఇది ఉప్పు కారం బాగా పట్టించిన తరువాత వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. చూపించిన విధంగా నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక లేయర్ ఆయిల్ వేసి ఒక లేయర్ మనం ఉసిరికాయల్ని వెయ్యాలండి. తరువాత థర్డ్ డే తీసుకుని ఎండలో పెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు ఈ ఉసిరికాయ పచ్చడి పాడవడం అనేది ఉండదండి. ఆయిల్ చూసుకుని ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ ఎంత బాగా ఉంటే మనకి పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. Thank you for watching.